హాయ్, హలో, నమస్తే, welcome back to my channel sowjidhakshu vlogs. ఈరోజైతే కొన్ని యూస్ఫుల్ ఇంట్రెస్టింగ్ tips తో మీ ముందుకైతే వచ్చానండి. టిప్ నెంబర్ వన్, ఇక్కడ చూశారు కదా, మనమైతే బూస్ట్ ప్యాకెట్స్ యూస్ చేస్తూ ఉంటాము. చాలామంది కాఫీ తాగే అలవాటు ఉంటుంది కదా. అయితే ఇలా చిన్న చిన్న ప్యాకెట్స్ వాడేటప్పుడు కట్ చేసి మనకి ఎంతవరకు కావాలో అంతవరకు ఒక గ్లాస్లో వేసుకుంటాము. మిగిలింది ఇలా బూస్ట్ ప్యాకెట్ని నార్మల్గా క్లోజ్ చేసేస్తూ ఉంటారు. ఈ విధంగా క్లోజ్ చేసేసి ఒక డబ్బాలో లేకుంటే ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటారు. అలా పెట్టినప్పటికి కూడా గడ్డ కట్టిపోతుంది కాబట్టి ఈ విధంగా ఫింగర్తో అంటే గట్టిగా ఇలా అనేసేయండి చాలు. ఇప్పుడు మీకు ఇలా గ్లాస్లో వేసేసి చూపిస్తానండి. అస్సలు కొద్దిగా కూడా పడదు. మనం నైఫ్ పెట్టి వేడి చేసి కాల్చాల్సిన అవసరం కూడా లేదు. ఇక్కడ చూడండి, అసలు పడట్లేదు, గట్టిగా అతుక్కుపోతుంది. ఒకసారి ట్రై చేయండి. సో ఇంకా గడ్డ అయితే కట్టదండి. నెక్స్ట్ టిప్ అండి, ఇక్కడ చూశారు కదా, మనకు ఒక పీలరు చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. అంటే ఓన్లీ వెజిటేబుల్స్ పైన ఉన్న పీల్ని తీయటానికి మాత్రమే యూజ్ చేస్తాం. కానీ ఇక్కడ చూడండి, మనం అప్పుడప్పుడు ఈ విధంగా డోర్ మ్యాట్స్ని వాష్ చేస్తూ ఉంటాం కదా. అయితే ఒక్కొక్కసారి వాష్ చేయటానికి వీలు పడనప్పుడు ఈ విధంగా పైన ఏమైనా ఉంటాయి కదండి, వెంట్రుకలు, చిన్న చిన్న దారాలు అంతా కూడా కొంచెం ఏదైనా డస్టింగ్ అంతా పేరుకుపోయి ఉంటుంది. అప్పుడు ఈ పీలర్ తీసుకొని రఫ్గా ఉంటుంది కదా, అటువైపు ఈ విధంగా పెట్టేసి ఇలా అన్నారు అంటే ఆ పీలర్కి ఈ డోర్ మ్యాట్కి అతుక్కుపోయిన వెంట్రుకలు, దారాలు, చిన్న చిన్న పోగులు, డస్ట్ ఈ విధంగా పైకి వచ్చేస్తుంది అనమాట. ఆ తర్వాత మనం ఈ విధంగా కింద కొడితే దుమ్మంతా పడిపోతుంది. మరొకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు నార్మల్గా ఇలా పీలర్తో అంటూ ఉంటారు, చివరికి వచ్చేస్తూ ఉంటుంది చూడండి. దారాలు, పోగులు, వెంట్రుకలు ఏమన్నా ఉన్నా దాదాపు నేను చాలా నీట్గా ఉంచుతూ ఉంటాను. ఏ రోజుకు ఆ రోజు నేను క్లీన్ చేస్తూ ఉంటానండి డోర్ మ్యాట్స్. అంటే మనము హౌస్ క్లీనింగ్ చేసుకుంటూ ఉంటాం కదా, చిమ్ముతూ ఉన్నప్పుడు డోర్ మ్యాట్ గోడకేసి రెండుసార్లు కొట్టామంటే అందులో ఉన్న డస్ట్ అంతా పేరుకుపోయింది, కిందకు వచ్చేస్తుంది. ఇక్కడ చూసారు కదా, చిన్న చిన్న పోగులు కనిపిస్తున్నాయి. ఎక్కువగా ఉన్నాయి అనుకోండి అవి కూడా వచ్చేస్తాయి. ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇలా మనము ఒక చిన్న గిన్నెలో పాలు వేసేసుకొని కాగపెట్టాలి అనుకున్నప్పుడు ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. నేను స్టవ్ వెలిగించేసి ఈ గిన్నె పెట్టాను. అయితే కింద అంటుకొని ఉండటం వల్ల దానికి అంటే బర్నర్స్కి ఆనుకొని ఉంటుంది. అలా ఆనుకొని ఉండటం వల్ల మంట తగులుతుంది కానీ గుడ్డు గుడ్డు అని ఆగిపోతూ ఉంటుంది. కాబట్టి అప్పుడు మనం చక్కగా ఈ స్టాండుని ఇలా తీసి ఇలా అంటే కరెక్ట్గా హోల్లో ఉండేటట్టుగా పెట్టుకోకుండా స్టాండ్ని ఈ విధంగా కొంచెం పైకి పెట్టేసేయండి. పెట్టేసి ఇప్పుడు దాని మీద ఈ చిన్న గిన్నె పెట్టారనుకోండి, చక్కగా పాలు కాగుతాయండి. ఎందుకంటే బర్నర్స్కి ఆనుకోదనమాట, మంట కూడా మంచిగా తగులుతుంది. సో ఈ విధంగా పాలు అంటే కొద్దిగా మనం కాఫీ కలుపుకోవాలి అనుకున్నప్పుడు, కొన్ని పాలు మరగబెట్టుకోవాలనుకున్నప్పుడు చిన్న గిన్నెలోనే పెట్టుకోవటం వల్ల మనకి గ్యాస్ కూడా ఆదా అవుతుందండి. పెద్ద గిన్నెలో కొద్ది పాలు పెట్టామనుకోండి గ్యాస్ వేస్ట్ అయిపోతుంది.
ఇప్పుడు పాలైతే మరిగాయండి. చక్కగా నేను ఒక గ్లాస్లో బూస్ట్ వేసేసుకొని బూస్ట్ కూడా కలుపుకుంటున్నాను. చూసారు కదా, ఇలా ఒక గ్లాసు సుమారు మనం పాలు కాగబెట్టుకోవాలనుకున్నప్పుడు ఈ విధంగా చేయొచ్చు. సో మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఒక చిన్న గిన్నె అయితే తీసుకోండి. ప్రతి ఇంట్లో కంఫర్ట్ అయితే ఉంటుందండి, ఎందుకంటే బట్టలకు వేస్తూ ఉంటారు, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఓన్లీ బట్టలకు మాత్రమే కాదండి, ఇది ఇంకొక దానికి కూడా యూస్ చేయొచ్చు. ఒక చిన్న గిన్నెలో ఇలా ఒక రెండు స్పూన్లు కంఫర్ట్ వేసేసుకోండి. నెక్స్ట్ లైజాల్ తీసుకున్నాను, ఇది ఫ్లోర్ క్లీనింగ్కి యూజ్ చేస్తారు. సో నేను లెమన్ ఫ్లేవర్ తీసుకున్నాను. నెక్స్ట్ ఒక కర్పూరం ఉంటుంది కదా, అంటే మనము పూజ చేసేటప్పుడు కర్పూరంతో పూజ చేస్తారు కదండి, అది తీసుకున్నాను. ఇలా పౌడర్ లాగా చేసేసి ఈ గిన్నెలో వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసేసుకొని ఇలా స్పూన్తో మొత్తం మిక్సింగ్ చేసేసుకోవాలండి. మంచి స్మెల్ అయితే వస్తుంది కర్పూరం, లైజల్, కంఫర్ట్. ఒక స్ప్రే బాటిల్ తీసుకోండి. ఈ ఈ లిక్విడ్ అంతా ఈ బాటిల్లో వేసేసుకోవాలి. ఈ స్ప్రేని ఏం చేయాలి అంటే, ఇంట్లో డ్రెస్సింగ్ టేబుల్ ఉంటుంది కదా, ఇది ఏంటంటే కొంచెం డల్ అయిపోతూ దీనికి జిడ్డు మరకలు పడిపోయి ఉంటుంది. అప్పుడు మనం ఎంత క్లాత్ పెట్టి తుడిచినా కూడా ఆ మరకలు అస్సలు పోవు. కాబట్టి నార్మల్గా ఫస్ట్ క్లాత్ పెట్టి తుడిచేసి ఆ తర్వాత ఇలా స్ప్రే చేసేయండి. ఆ నెక్స్ట్ ఒక టిష్యూ పేపర్తో తుడిచేసేయండి, చాలా నీట్గా ఉంటుంది. ఈ స్ప్రే ఓన్లీ ఈ డ్రెస్సింగ్ టేబుల్కి మాత్రమే కాదండి, showcase mirrors, dining table, teapoys, doors ఉంటాయి కదా, వాటికి ఏమైనా మచ్చలు పడినా, నెక్స్ట్ ఇక్కడ సింక్లో ట్యాప్స్ ఉంటాయి కదా స్టీల్వి, ఆ ట్యాప్స్, మళ్ళీ నెక్స్ట్ మన స్టవ్ ఉంటుంది కదండి, గ్యాస్ స్టవ్, ఆ స్టవ్ మీద ఇలాంటివన్నిటికీ ఈ స్ప్రే చాలా బాగా యూస్ఫుల్ అవుతుందండి. అంతేకాదు ఈ మంచి స్మెల్కి బొద్దింకలు పల్లులు ఏమీ ఉండవు, ఇల్లంతా పాజిటివ్ వైబ్స్ అయితే ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. నెక్స్ట్ చాలా యూస్ఫుల్ ఇంపార్టెంట్ టిప్ అండి. ప్రతి ఇంట్లో కూడా బట్టలు కట్ చేసే కత్తెరలు, పాల ప్యాకెట్లు కట్ చేసే కత్తెరలు ఉంటాయి. చూసారు కదా, ఇక్కడ తుప్పు పట్టినట్టుగా కొంచెం బ్రౌన్ కలర్లో ఉంది కదా. సో అందుకోసం ఇక్కడ నేను సింగిల్ పొర మీద కట్ చేసినా కూడా కట్ అవ్వట్లేదు. ఇప్పుడు ఇంట్లో మనకి టాబ్లెట్స్ అయిపోయిన తర్వాత షీట్స్ ఉంటాయి కదా, ఆ షీట్స్ ఒకటి తీసుకోండి. ఇలా మిడిల్కి ఫోల్డింగ్ చేసేసి ఈ కత్తెరకి ఇలా పెట్టేసి బాగా రఫ్గా ఇలా స్పీడ్గా అనేసేయండి. చూసారు కదా, కొంచెం పదును పెరిగినట్టుగా ఉండటమే కాదండి, దానికి ఉన్న తుప్పంతా కూడా పోయి షైనింగ్ ఏర్పడుతుంది. ఇప్పుడు మీకు దగ్గరగా చూపిస్తున్నాను, చూసారు కదా. నెక్స్ట్ ఇటు చూడండి వైట్గా ఉంది, ఇటువైపు చూడండి తుప్పు పట్టినట్టుగా ఉంది కదా. ఇటు కూడా మనం అలాగే బాగా రఫ్గా అన్నాము అంటే ఆ తుప్పంతా పోతుందండి, చక్కగా షైనింగ్ ఏర్పడుతుంది, పదును కూడా పెరుగుతుంది. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, దీనికి బాగా పదును పెట్టుకోవాలి అంటే మనం బయటకు వెళ్ళి మనీ ఖర్చు పెట్టి పదును పెట్టించుకోవాల్సిన అవసరం లేకుండా ఇలా టాబ్లెట్స్ అయిపోయిన షీట్స్ని ఇలా కట్ చేసేసుకుంటే చక్కగా పదునైతే పెరుగుతుందండి. నెక్స్ట్ మనము ఒక్కసారి ఒక క్లాత్ తీసుకొని ఒక్క పొర మీద కాదండి, రెండు మూడు పొరల మీద మీరు కట్ చేసి చూడండి, చక్కగా కట్ అవుతుంది అనమాట. ఈ చిన్న విషయం కూడా తెలియక చాలామంది షాపుల చుట్టూ తిరిగి టైం వేస్ట్ చేసుకోవటమే కాదు, మనీ కూడా ఖర్చు చేస్తూ ఉంటారు. సో ఈ టిప్ మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చాలామంది ఎగ్స్ బాయిల్ చేసేటప్పుడు అవి డ్యామేజ్ రాకోకుండా నీట్గా బాయిల్ అవ్వాలని అనుకుంటూ ఉంటారు కదా. అయితే రాళ్ళుప్పు మాత్రమే కాదండి, లెమన్ మాత్రమే కాదు, ఈ విధంగా ఒక టీ స్పూను ఆయిల్ వేసినా కూడా ఎగ్స్ ఎలాంటి డ్యామేజ్ లేకుండా చక్కగా బాయిల్ అవుతాయండి. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, ఎగ్స్ బాయిల్ అయిన తర్వాత వీటిని పైనున్న పీల్ తీసేసి మీకు చూపిస్తాను ఎంత నీట్గా వచ్చాయి అంటే కొద్దిగా కూడా డ్యామేజ్ అవ్వలేదండి. అయితే వేడి మీద మీరు పీల్ తీయకూడదు, కొంచెం వేడి తగ్గాక అంటే లైట్గా వేడిగా ఉన్నప్పుడు పీల్ తీయండి. వేడి మీద పీల్ తీస్తే ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, కొంచెం డ్యామేజ్ అయింది, అంటే పైనున్న స్కిన్ కూడా వచ్చేస్తుంది అనమాట. నేను కొంచెం హడావుడి ఉందనమాట, మా పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలని వేడి మీదే తీసేసాను. కొంచెం లైట్గా వేడిగా ఉన్నప్పుడు తీయండి, బాగా వేడి మీద అస్సలు తీయకండి. సో మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను, నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనం ఇంట్లో గోధుమ పిండి, శనగపిండి, బియ్యం పిండి, మైదా ఏ పిండిలైనా సరే మనం యూస్ చేసేటప్పుడు ప్యాకెట్స్ తీసుకొచ్చుకుంటాం కదండి. అయితే ప్యాకెట్స్ మనం కట్ చేసి ఒక కంటైనర్లో పెట్టి స్టోర్ చేసుకుంటూ ఉంటాం. ఒకవేళ మీకు కంటైనర్ లేదనుకోండి, నార్మల్గా మీరు అరమరలో పెట్టేసుకోవాలనుకున్నా కూడా ఇలా కట్ చేసిన ప్యాకెట్ అలాగే పెట్టేయకూడదండి. నార్మల్గా ఇలా ఒక మూలన కట్ చేసాం కాబట్టి ఆ మూలన ఇలా ఒక రెండు మూడు ఫోల్డింగ్ అంటే మడతలు పడేటట్టుగా ఫోల్డ్ చేసేసుకొని ఒక పిన్ చేసేసుకొని డైరెక్ట్గా మనం ఫ్రిడ్జ్లో కానీ లేకుంటే అరమరలో కానీ పెట్టేసుకోవచ్చండి. ఒకవేళ అలా కాకోకుండా ఇలా మొత్తం కూడా ప్యాకెట్ని దగ్గరకు అనేసి టైట్గా ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసి మనము విడిగా ఫ్రిడ్జ్లో కానీ బయట అరమరలో కానీ పెట్టుకోవచ్చు. లేకుంటే ఈ విధంగా ఒక కంటైనర్లో పెట్టేసి మూత కూడా పెట్టేసుకున్న ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇక్కడ చూసారు కదా, మీకు కొన్ని రీల్స్ చూపిస్తున్నాను. ఇవి దారపు రీల్ అంటారు. అయితే మిషన్ కుట్టే వాళ్ళ ఇంట్లో చాలా ఉంటాయి కాబట్టి ఈ దారాలన్నీ కలిసిపోయి బాగా చిక్కుబడిపోయి దారం అంతా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఈ విధంగా మనము నైఫ్ తీసుకొని ఈ దారపు రీల్ని ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా కట్ చేయాలన్నమాట మధ్యలో. ఆ తర్వాత ఈ దారం చివర ఉంటుంది కదా, అది తీసుకొని ఇక్కడ ఈ కట్ చేసిన దాంట్లో నుంచి బయటికి తీస్తే చక్కగా ఇది ఊడిపోకుండా, దారం వేస్ట్ కాకుండా, చిక్కు పడిపోకుండా ఉంటుంది. సో మనకి ఎంత క్లమ్జీ అయిపోయినా ఏ దారానికి ఆ దారం ఉంటుందన్నమాట. ఒక్కసారి ట్రై చేయండి.
నెక్స్ట్ టిప్ అండి, ఇదైతే చాలా ఇంపార్టెంట్ యూస్ఫుల్ టిప్ అండి. ఇక్కడ చూశారు కదా, మనం ప్రతిరోజు ఇంట్లో గిన్నెలు క్లీన్ చేస్తూ ఉంటాము. ఎంత నీట్గా కడిగినప్పటికీ కూడా ఆ స్పాంజ్ స్క్రబ్బర్స్లో బ్యాడ్ స్మెల్ రావటం, ప్లస్ ఏదైనా జెమ్స్ ఫామ్ అయినా కూడా అవి క్రిమికీటకాలుగా చేరి మన హెల్త్ని డ్యామేజ్ చేస్తూ ఉంటుంది. కాబట్టి బాయిల్ వాటర్ తీసేసుకోండి. అందులో కొంచెం డిష్ వాష్ లిక్విడ్ వేసేసి ఈ స్పాంజ్ స్క్రబ్బర్స్ ఏమేమి ఉంటాయో అన్నీ కూడా మునిగేటట్టుగా ఇలా ఒక ట్వంటీ మినిట్స్ పాటు ఉంచేసేయండి. ఆ ట్వంటీ మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇందులో ఉన్న బ్యాడ్ అంతా కూడా అంటే మురికి ఉంటుంది కదా, అదంతా ఈ బాయిల్ వాటర్కు వచ్చేసింది అనమాట. అలాగే బ్యాడ్ స్మెల్ కూడా రాదనమాట. అయితే ఇప్పుడు ఫ్రెష్ వాటర్ తీసుకొని మళ్ళీ మీకు చూపిస్తున్నాను. ఈ స్క్రబ్బర్స్ని చాలా నీట్గా ఇలా కడిగేస్తున్నానండి. ఇలా ఒక టూ త్రీ టైమ్స్ క్లీన్ చేయండి. ఏదైనా బ్యాడ్ స్మెల్ ఉన్నా, లోపల ఏమైనా జెమ్స్ పేరుకుపోయి ఉన్నా కూడా అవన్నీ నశిస్తాయి. మనం ప్రతిరోజు ఇలా చేయలేకపోయినా వీక్లీ వన్స్ నీట్గా వేడి నీళ్ళల్లో వాష్ చేసి ఇలా ఉంచామే అనుకోండి, చూడటానికి కూడా హైజీనిక్గా ఉంటుంది. మనం వీటితో గిన్నెలు క్లీన్ చేసినప్పుడు కూడా ఎలాంటి హాని ఉండదనమాట. ఒక్కసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇదైతే చాలా ఇంపార్టెంట్ యూస్ఫుల్. చాలామంది వాషింగ్ మిషన్లో బట్టలు వాష్ చేస్తూ ఉంటారు. అయితే ఈ టాబ్లెట్స్ అయిపోతాయి కదండి, అప్పుడు షీట్స్ పడేస్తూ ఉంటారు. అవి పడేయకోకుండా చక్కగా ఇవి ఒక బాల్ లాగా, అంటే సిల్వర్ కాయిన్ పేపర్ మనం ఫోల్డింగ్ చేస్తే ఎలా ఒక బాల్ తయారవుతుందో అలా ఇలా బాల్ లాగా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా ఎన్ని షీట్స్ ఉంటే అన్ని, ఒక పది ఉన్నా సరే పది షీట్స్ ఫోల్డింగ్ చేసేసుకోండి. నా దగ్గర అయితే కొన్నే ఉన్నాయి కాబట్టి ఇలా ఫోల్డింగ్ చేసేసుకున్నాను. ఇప్పుడు బట్టల్లో నేను ఆల్రెడీ లిక్విడ్ వేసేసుకొని చక్కగా అక్కడొకటి అక్కడొకటి మనం లాండ్రీ బాల్స్ యూజ్ చేస్తూ ఉంటారు కదండి, అలా మనం బట్టల మధ్యలో వేసేసుకొని ఇప్పుడు నార్మల్గా మనము వాషింగ్ మిషన్ ఎలా ఆన్ చేస్తామో అలా ఆన్ చేసేయండి. బట్టలు వాష్ అయిన తర్వాత చూడండి, మీకు లాండ్రీ బాల్స్ వేసినప్పుడు ఎలా బట్టలలో ఉన్న మురికంతా పోయి నీట్గా వాష్ అవ్వటమే కాకుండా ముడతలు ఏమీ లేకోకుండా ఎలా లాండ్రీ అవుతాయో అలా ఉంటుందన్నమాట. ఇప్పుడు మీకు బట్టల మధ్య ఉన్న వీటిని తీసి మీకు చూపిస్తున్నాను. నేను ఫస్ట్లో వేసినప్పుడు ఎలా ఉన్నాయో అలాగే ఉన్నాయండి. వీటిని వేయటం వల్ల వాషింగ్ మిషన్కి ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. అలాగే బట్టలకు కూడా ఎలాంటి డ్యామేజ్ జరగలేదు, నీట్గా వాష్ అయ్యాయి, మురికి కూడా పోయింది. బట్టలు కూడా ఆరేసి మీకు చూపిస్తున్నాను, ఒక్కసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనము గ్యాస్ స్టవ్ ఎంత నీట్గా క్లీన్ చేసినప్పటికీ కూడా పాలో లేకుంటే రైసో పప్పో ఏదో ఒకటి పొంగటం వల్ల స్టవ్ బర్నర్స్ కింద, అంటే స్టాండ్ పెడతాం కదా, దాని కింద ఈ విధంగా పోయి పేరుకుపోయి ఉంటుందన్నమాట. ఇక్కడ చూసారు కదా, బ్లాక్గా కనిపిస్తుంది మీకు. అయితే ఇక్కడ నేను టాబ్లెట్ షీట్స్ ఉంటాయి కదా, అవి అయిపోయిన తర్వాత ఇవి పడేయనండి, వీటిని అట్టిపెట్టి ఉంచుతాను. ఎందుకంటే ఇక్కడ కొన్ని చోట్ల మనము ఏది స్క్రూ డ్రైవర్ పెట్టినా స్పూన్స్ పెట్టినా ఒక్కొక్కసారి పట్టవన్నమాట. ఇవైతే చాలా సన్నగా ఉంటాయన్నమాట. చక్కగా ఇలా పెట్టేసి అన్నాము అంటే ఎంత కొద్దిగా జిడ్డు మరక పడినా లేకుంటే ఇలా పేరుకుపోయినది మొత్తం కూడా వదులుతుందండి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇక్కడైతే లోపలికి చేయి ఏలు కూడా పట్టదండి. ఇంకా మనం క్లీన్ చేయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. చక్కగా టాబ్లెట్ షీట్స్ లోపలికి ఇలా పెట్టేసి ఇలా అన్నాము అంటే చాలా నీట్గా వచ్చేస్తుంది. చూసారు కదండి టాబ్లెట్ షీట్కి ఎంత వచ్చేసిందో. ఇప్పుడు నేను స్టవ్ కింద కూడా చూపిస్తాను ఎంత పడిందో. చూసారు కదా, ఇంత పేరుకుపోయి ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మనం ఓన్లీ ఇలాంటి చోట మాత్రమే కాదండి, ఇక్కడ స్టవ్ ఆన్ అండ్ ఆఫ్ చేస్తాం కదా, అక్కడ కూడా మనం ఎంత నీట్గా క్లీన్ చేసినా ఇక్కడ స్క్రబ్బర్ వేసి రుద్దలేం కాబట్టి ఇలాంటి టాబ్లెట్ షీట్స్ని పెట్టేసి ఇలా అన్నాము అంటే లోపల ఏదైనా జిడ్డు ఇరుక్కుపోయినా మొత్తం కూడా పోతుంది. దాదాపు స్టవ్ ఎప్పుడు నీట్గానే ఉంచుతానండి నేను, కొద్దిగా కూడా జిడ్డు జిడ్డుగా అయితే ఉంచను. మేబీ ఒకవేళ అందుకోసం ఇలాంటి చోట్ల అంతగా అయితే ఉండదు. సో ఒకవేళ ఉంది అనుకోండి, ఇలా అయితే ఒక్కసారి ట్రై చేయండి, మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనము రైసు పప్పు ఏదైనా దుంపలు బాయిల్ చేసేటప్పుడు లోపల ఏంటంటే ఇలా రైస్ కుక్కర్ ఉంటుంది కదా, రైస్ కుక్కర్లోకి ఒక్కొక్కసారి ఏదైనా చిన్న చిన్న నలకలు ఇక్కడ హోల్ ఉంటుంది కదా, హోల్లో ఇరుక్కుపోయి మనకి సరిగ్గా విజిల్స్ రావన్నమాట. అప్పుడు చక్కగా ఒక సూది తీసుకొని దానికి ఒక దారం ఎక్కించేసి ఈ హోల్లో నుంచి బయటికి ఇలా తీసేసి ఈ దారంతో అటు ఇటు ఇలా అనేస్తూ ఉండండి. చక్కగా దానికి ఉన్న ఏదైనా చిన్న చిన్న నలకలు మురికి అంతా కూడా వచ్చేస్తుంది. ఇలా చుట్టూ హోల్స్ ఉన్నాయి కదా, ఆ హోల్స్లో కూడా ఈ సూదిని ఇలా పెట్టేసి ఇలా అంటూ ఉండండి. లోపల ఏదైనా చిన్న నలకున్నా బయటకు వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా అన్నిన తర్వాత మొత్తం ఎక్కడైనా ఏదన్నా ఇరుక్కుపోయింది మొత్తం వచ్చేసిన తర్వాత నార్మల్గా మీరు రైసు దుంపలు పప్పు ఇలా పెట్టేసేయండి. చక్కగా విజిల్స్ అయితే వస్తున్నాయి. చూసారు కదండి. సో మనకైతే వర్కౌట్ అయింది, మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇంట్లో అయితే చాక్ పీసులు ఉంటాయి కదా, మనం ఓన్లీ ఇంటి ముందు ముగ్గు వేసుకోవడానికి లేకుంటే ఏదైనా మార్కింగ్ పెట్టుకోవడానికి యూస్ఫుల్ చేస్తూ ఉంటాము. అయితే ఇక్కడ చూడండి, మనం ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి దేవుని పూజా మందిరంలో అగ్గిపెట్టె లేకుండా అసలు పూజ జరగదండి. ఎందుకంటే దీపారాధన చేసుకోవాలి కదా. అయితే ఈ వింటర్ సీజన్లో నిమ్ముగా ఉంటాయి కాబట్టి చక్కగా ఒక చాక్ పీస్ తీసుకొని ఒక చిన్న ముక్కని ఈ అగ్గిపెట్టె అంటే పుల్లల మధ్యలో పెట్టేసేయండి. నిమ్ముకున్న ఆ పుల్లలకు ఉన్న తేమంతా ఈ చాక్ పీసు పీల్చేస్తుంది అనమాట. చక్కగా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు అగ్గిపుల్ల నుంచి మంట అయితే వస్తుంది. చక్కగా మనకి యూజ్ అవుతుంది అనమాట ఈ టిప్పు. ఒకసారి అయితే ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. నెక్స్ట్ టిప్ అండి, ఒక వెడల్పు లాంటి గిన్నె తీసుకోండి. డిష్ వాష్ లిక్విడ్ కొద్దిగా వేసేసుకొని బాగా వేడి నీళ్ళు ఉంటాయి కదా, అవి ఈ లిక్విడ్ మీద వేసేసేయండి. చక్కగా మొత్తం కూడా మెల్ట్ అయిపోతుంది అనమాట.
ఇప్పుడైతే మన ఇంట్లో పీలర్స్, నైఫ్స్, కటర్స్, మార్నింగ్ నుంచి వెజిటేబుల్స్, పాల ప్యాకెట్లు అన్నీ కట్ చేస్తూ ఉంటాం కదండి. అయితే మనం హడావుడిగా నార్మల్గా కడుగుతాం, కానీ దానికి ఉన్న జిడ్డు మడ్డి కూరగాయలు ఉంటుంది కదా బంక, అదంతా కూడా నీట్గా పోదు. అయినా కూడా మనం పక్కన పెట్టేస్తాము. కానీ పది రోజులకో లేకుంటే నెలకొక్కసారో మీకు వీలున్నప్పుడు ఈ విధంగా అయితే మొత్తం కట్టర్స్, స్పూన్లు కూడా, నైఫ్స్, సిజర్స్ మొత్తం ఈ వేడి నీళ్ళల్లో వేసేసేయండి. అయితే ఎంత కొత్త స్పూన్లైనా సరే మనం డైలీ వాడుతూ నార్మల్గా క్లీన్ చేస్తామే కానీ అంత డీప్ క్లీనింగ్ అయితే అయినట్టుగా ఉండదండి. ఎందుకంటే వాటికి షైనింగ్ ఉంటుందన్నమాట. ఆ షైనింగ్ అనేది అంత రాదు, డల్గా కనిపిస్తాయి. ఇలా మీరు బాయిల్ వాటర్లో ఒక ట్వంటీ మినిట్స్ నానబెట్టేసి ఆ తర్వాత మీరు చూడండి చక్కగా. నేను ఇంతకుముందు ఈ వైట్ స్పూన్లు కారపొళ్ళు వాటిల్లో పెట్టేదాన్ని, అయితే బాగా కలర్ చేంజ్ అయిపోయి ఎల్లో కలరు, రెడ్ కలర్ షేడ్లో ఉన్నాయి. అయితే బాయిల్ వాటర్లో ఒక ట్వంటీ మినిట్స్ ఉంచిన తర్వాత ఇవి కూడా కలర్ చేంజ్ అయిపోయి కొంచెం వైట్ కలర్లోకి వచ్చాయి. చూసారు కదా, ఇక్కడైతే మీకు పీలర్ చూపిస్తున్నాను. అయితే దీనికి ఉన్న బంక మడ్డి అంతా ఉంటుంది కదా మురికి, అది కొంచెం చేత్తో ఇలా అంటుంటే పోతుంది. ఒకవేళ పోకపోయినట్లయితే చిన్న చిన్న స్క్రబ్బర్స్, అంటే మనం గిన్నెలు క్లీన్ చేసే స్క్రబ్బర్స్ ఉంటాయి కదా, స్పాంజ్ స్క్రబ్బర్స్, అదైనా తీసుకొని ఇక్కడ కొంచెం క్లీన్ చేయండి, పోతుంది. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ కొంచెం నల్లగా ఉంది కదా, స్క్రబ్బర్ ఇలా పెట్టేసి మీకు చూపించాను. ఎంత తెల్లగా కొత్త దానిలాగా వచ్చిందో చూసారు కదా. ఎంత పాత వస్తువులైనా సరే కొత్త వాటిలాగా తలతల మెరిసిపోవాలి అంటే నెలకు ఒక్కసారైనా సరే ఇంట్లో ఉన్న స్పూన్లు అన్నీ కూడా ప్లాస్టిక్ అయినా స్టీల్ ఏవైనా గరిటెలైనా సరే ఇలా బాయిల్ వాటర్లో ఒక ట్వంటీ మినిట్స్ ఉంచేసి క్లీన్ చేయండి. ఇక్కడ నైఫ్స్ పీలర్ మీకు చూపిస్తున్నాను, ఎంత నీట్గా వచ్చిందో, కొత్త దానిలాగా ఉందో కదండి. అయితే స్పూన్లు కూడా నీట్గా కడిగిన తర్వాత మీకు చూపిస్తున్నాను, ఎంత తెల్లగా తలతల మెరిసిపోయి షైనింగ్ వచ్చేసి కొత్త వాటిలాగా ఉన్నాయి కదా. సో ఈరోజు tips అయితే ఇవ్వండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Don't forget my channel. Bye bye, take care. ఇంకొక మంచి యూస్ఫుల్ ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching.